నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు సైబర్ క్రైమ్ నుంచి విజయ్ గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి గత కొంతకాలంగా జరుగుతున్న చర్చకి సంబంధించి గతంలో కూడా వీళ్ళ మీద కేసులైన పరిస్థితి, సైబర్ క్రైమ్ మీద యాక్షన్ తీసుకుంటున్నాం, ఖచ్చితంగా సైబర్ క్రైమ్ నుంచి కూడా యాక్షన్ తీసుకుంటున్నామని చాలా చోట్ల వాదనలు వినపడ్డాయి. కానీ ఈసారి మళ్ళీ వెలుగులోకి వచ్చాయి. ఈసారి పెద్ద పెద్ద పేర్లే బయటకు వస్తూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రధానంగా అంటే ఈ సైబర్ క్రైమ్ అంశాలు మనం మాట్లాడుకుంటూ ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఇటీవల బాగా చర్చ జరుగుతూ ఉంది, మీరు కూడా చూస్తున్నారు.
ఓకే. అవును.
ప్రధానంగా ఈ బెట్టింగ్ యాప్స్ని కేవలం సెలబ్రిటీలనే ఫోకస్ చేయడానికి కారణం ఏంటి?
సెలబ్రిటీలని ఫోకస్ చేయడానికి కారణం అనేది ఎందుకంటే వాళ్ళు సి ఇక్కడ ఆహ్, ఈ- ఈ- వీళ్ళంతా ప్రమోటర్స్ అండి. దీనిలో ప్రమోటర్స్ ఎవరి లెవెల్లో వాళ్ళు దీన్ని ప్రమోట్ చేశారు.
రైట్.
కాకపోతే ఏంటంటే ఈ మొన్నటిదాకా యూట్యూబర్స్ మాత్రమే, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రమే ఇవి చేశారని అనుకున్నా. కానీ దీన్ని ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కంటే ముందు ముందే నాలుగేళ్ల కిందట, ఐదేళ్ల కిందట, ఆరేళ్ల కిందటే ఈ యొక్క సెలబ్రిటీస్, సోకాల్డ్ హీరోస్ అనేవాళ్ళు చేశారు. ఆ విషయాలు బయటకు వచ్చినాయి కాబట్టి ఇది ఇది కొంచెం ఇంకా యాంప్లిఫై అయింది అనేది.
కానీ అంటే ఈ యాప్స్ పెరగడానికి కారణం ఏంటంటారు? అంటే బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేదా లోన్ యాప్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి.
అవును.
ఒకటి కాదు, చాలా లోన్ యాప్స్ వస్తూ ఉంటాయి, సజెషన్స్లో వస్తూ ఉంటాయి ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా.
అవును. అవును. అవును.
అంటే ఇవి రెండు రిలేటెడే ఉంటుందా? Loan apps betting apps relation ఉంటుందా ఖచ్చితంగా?
ఆ, చివరాఖరికి మీరు రీసెర్చ్ చేసి చూస్తే కనుక మొత్తం ఈ దొంగలందరూ ఒకటే, మొత్తం ఒకటే టీం అనమాట.
ఇంటర్నల్.
ఈ లోన్ యాప్స్ కానివ్వండి, ఫ్రాడ్, హనీ పాటింగ్, లేదంటే కనుక ఇంకో ఇంకో స్కామ్ జరిగే సెంట్రల్ అంటే I mean total India లెవెల్లో జరిగే వాటిలన్నిటికీ కూడా మళ్ళీ కేర్ ఆఫ్ ఈ యొక్క హబ్ అంతా కూడా చైనీస్ ఉంటారు టాప్ లెవెల్లో. దీని మనీ లాండరింగ్ ఇదంతా కూడా దుబాయ్ నుంచి ఆపరేట్ అయ్యి నడుస్తూ ఉంటుంది. ఇదంతా ఒకటే ఒకటే సిస్టమ్ అనమాట. కాకపోతే ఏంటంటే విడివిడిగా ఇది లోన్ యాప్స్ వేరు ఉన్నట్టుగా కనపడుద్ది మనకి, స్కామ్స్ వేరుగా ఉన్నట్టు కనపడుద్ది, లేదా ఆన్లైన్ ఇల్లీగల్ బెట్టింగ్ అనేది వేరుగా ఉన్నట్టు కనపడుద్ది. అందరూ ఒకటే.
కానీ అంటే మీరు చూస్తూ ఉన్నారు కదా గత కొంతకాలంగా వచ్చిన విషయాలు కావచ్చు ఇవన్నీ కూడా, మీ మీకేమనిపిస్తూ ఉంది ఈ యాప్స్కి సంబంధించి కావచ్చు, ఎట్లా వర్క్ అవుతుంది సార్ ఇది యాప్ ప్రధానంగా target?
ఉమ్, అవును. అవును. Work in the sense sir sir every website ఎలా ఏ- ఏ మోడల్ ఏ ఏ ఒక్క మోడల్లో రన్ అవుతాయి ఇవి అంతే. వరల్డ్ వైడ్ వెబ్ నుంచి మన ఆన్లైన్లో మనకి రన్ అవుతూ ఉంటాయి. సమస్య ఏంటంటే దీని ఆపరేషన్స్ మీరు చూసుకున్నట్టు బ్యాక్గ్రౌండ్ ఈ యొక్క వెబ్సైట్స్ అన్నీ కూడా లీగల్ వెబ్సైట్స్ ఉన్నాయి. అవి ఏంది, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి register అయ్యి మనకి థర్టీ పర్సెంట్ జిఎస్టీ కట్టేసి రన్ అవుతాయి కొన్ని.
Right right right.
ఈ ఇల్లీగల్ యాప్స్ ఏంటంటే డైరెక్ట్గా అసలు వీటితో సంబంధం ఉండదు. రిజిస్ట్రేషన్స్ అన్నీ వేరే కురసావా అన్ని లేదంటే వేరే వేరే కంట్రీస్లో రిజిస్టర్ అయ్యి ఉంటాయి.
అవును
ఈ బే బేసిక్గా ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్న సబ్జెక్ట్ ఏంటంటే పరి మ్యాచ్ వన్ X.
అవును, One X bet.
One X వచ్చేసి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, రష్యన్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన కీ పొజిషన్స్లో ఉన్నారు. అలాగే పరిమ్యాచ్కి సంబంధించి Ukrainian intelligence, defence ministry of యుక్రెయిన్కి సంబంధించి సిఐఏకి సంబంధించిన వ్యక్తులు కో ఫౌండర్స్గా ఉన్నారు. సో ఇది ఆపరేషన్స్. దీని ఆపరేషన్స్ అన్నీ ఈ మనీ లాండరింగ్ సబ్జెక్ట్ అంతా ఎక్కడి నుంచి జరుగుతుందంటే దుబాయ్ నుంచి జరుగుతుంది.
రైట్.
దీని మెయిన్ పీపుల్ వచ్చేసి మోడల్ ఈ యొక్క ప్లానింగ్ మొత్తం ఎగ్జిక్యూషన్ అంతా చైనీస్ చేస్తున్నారు.
దీనికి ఈ యొక్క డబ్బు ఇండియా దాటి వెళ్ళడానికి యూజ్ చేస్తున్న అకౌంట్స్ అన్నీ కూడా common people accounts. Account renting అనే స్కామ్ ద్వారా, టెలిగ్రామ్ ఛానల్ ద్వారా మన సామాన్య ప్రజల దగ్గర నుంచి వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్స్ తీసుకొని వాళ్ళకి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లక్ష.
ఇది టెలిగ్రామ్ అకౌంట్కి రిలేషన్ ఉంటుంది అది మొత్తం మొత్తం
టెలిగ్రామ్ అనేది ఒక సోర్స్ అనమాట, జనాన్ని అట్రాక్ట్ చేయడానికి. I mean అదొక messenger లాగా అనమాట, వాళ్ళకి secured messenger, బయట తెలియకుండా ఉండటానికి.
Okay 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 right right
వాట్సాప్ ఇవైతే ట్రేస్ అవుట్ అయిపోతాయి. అందుకని టెలిగ్రామ్ ఏంటంటే అది సర్వర్స్ ఇక్కడ లేవు కాబట్టి ట్రేస్ అవుట్ కావు కాబట్టి కామన్ పీపుల్ని అక్కడికి లాక్కెళ్తారు. లాక్కెళ్ళినప్పుడు I mean attract చేస్తారు. కామన్ పీపుల్కి అక్కడ ఆఫర్ ఇస్తారనమాట, మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే మాకు ఇవ్వండి, మీకు నేను లక్ష రూపాయలు ఇస్తాను, యాభై వేలు ఇస్తాను, సరే అని చెప్పి వీళ్ళు ఒప్పుకుంటారు.
అవును అవును
ఒప్పుకున్న తర్వాత ఈ యొక్క కామన్ పీపుల్కి ఫ్లైట్ టికెట్స్ వేస్తారు వాళ్ళే, క్యాసినోకి సంబంధించిన ఈ మధ్యవర్తులే వేసి వాళ్ళని ఢిల్లీనో ముంబైయో ఎక్కడొక్కడ ఒక లొకేషన్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి వాళ్ళ యొక్క అకౌంట్ తీసుకొని ఈ యొక్క క్యాసినోలో పెట్టేస్తారు. ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఐదు నిమిషాలకి వీళ్ళ సప్లయర్స్ ఉంటారనమాట. మనలాంటి వ్యక్తుల దగ్గర నుంచి అకౌంట్ తీసుకొని ఆ యొక్క పరి మ్యాచ్లోనో బయట వన్ ఎక్స్ బెట్లోనో పెట్టేస్తారు మన అకౌంట్ని.
రైట్ రైట్
పెట్టేయంగానే ఆడేవాడు డబ్బులు వేయంగానే ఆ ఆ యొక్క మనలాంటి వ్యక్తి దగ్గర అకౌంట్లోకి, మనలాంటి ప్రజల అకౌంట్లోకి డబ్బు వెళ్తుంది. వాడిని అక్కడే ఉంచుకుంటారు కదా పక్కన, ట్రాన్సాక్షన్ అయ్యేంతసేపు. ఒక కోటి కోటిన్నర ట్రాన్సాక్షన్ చేసేయంగానే వాడి అకౌంట్ బ్లాక్ అయిపోద్ది. బ్లాక్ అయిపోగానే ఒక కమిషన్ కింద లక్షన్నర చేతిలో పెట్టి పంపించేస్తారు ఆయన. ఆ తర్వాత ఒక పది రోజుల తర్వాత వాడి మీద సైబర్ క్రైమ్ కేసు అయింది.
అచ్చా అచ్చా అచ్చా
సో ఇప్పుడు నేను ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఇష్యూ అంతా అదే. అటే ప్రమోటర్స్ మన వాళ్ళే. రేపు ఈ ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకెళ్ళిన కొద్దీ రేపు రాబోయేది మళ్ళీ మిడిల్ క్లాస్ పీపులే. ఎందుకంటే వాళ్ళు అకౌంట్లు ఇచ్చారు కదా క్యాసినోస్కి.
అవును.
సో ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ వీళ్ళు ఈ ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయితే ఈ డబ్బులు అసలు ఏ అకౌంట్కి వేసారని వెరిఫై చేశారనుకోండి, మళ్ళీ ఈ మిడిల్ క్లాస్ పీపులే అరెస్ట్ అయ్యేది, ఏమీ తెలియని వాళ్ళు.
సో వీళ్ళే వాళ్ళని తీసుకెళ్తారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు హైదరాబాద్ లేకపోతే తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు ఉంటారు.
అవును అవును
సో వీళ్ళనే వాళ్ళు ఎంగేజ్ చేసి తీసుకెళ్ళి వాళ్ళు టెలిగ్రామ్ ద్వారా అప్రోచ్ అవ్వడం ఎట్లయినా సామాజిక దీంట్లో.
అవును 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 మాధ్యమాల్లో అవును.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు.
మన అకౌంట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, నాకు వాడు ఆఫర్ ఇస్తాడు అనమాట, సార్ మీ దగ్గర అకౌంట్ ఉందని, ఉంది అని అంట. ఉంటే కనుక మీది ప్రైవేట్ లిమిటెడ్ అకౌంటా సేవింగ్సా అని అడుగుతాడు. నాది సేవింగ్స్ అకౌంట్ అనుకోండి, నా దాంట్లో ఇప్పుడు ఈ ట్రేడింగ్ స్కామ్ వీటిలో బెదిరించిన డబ్బులు ఉంటాయి కదా, అవి వేసుకొని ఏటీఎంతో విత్డ్రా చేసేసుకుంటాడు. చేసేసుకొని కొంత డబ్బులు నాకు కమిషన్గా ఇచ్చి నన్ను వెళ్ళిపోమంటాడు. తర్వాత నా మీద కేసు అయింది.
తర్వాత మీ కేసు అవుతుంది,
ఇప్పుడు ప్రైవేట్ లిమిటెడ్ అకౌంట్ ఇచ్చారనుకోండి, నాది ఈ కామర్స్ ఆర్గనైజేషన్ది, వాడు ఏం చేస్తాడు, ఆర్గనైజేషన్ దాన్ని పరి మ్యాచ్లో పెడతాడు.
ఆర్గనైజేషన్. ఓకే.
పెట్టినమ్మటే ప్లేయర్ ఆడటానికి అది నిత్యం కొన్ని వేల అకౌంట్లు లక్షల అకౌంట్లు తీసుకుంటారు ఇండియా వైడ్ మీదుగా మనలాంటి వాళ్ళ దగ్గర నుంచి.
బాబ్బా.
ఆ అకౌంట్లు మనం ఇస్తూ ఉంటాం, వాళ్ళు పెడుతూ ఉంటారు, బ్లాక్ అయిపోయింది బ్లాక్ అయినట్టు తీసేస్తుంటారు, కొత్త అకౌంట్స్ని హైర్ చేసుకుంటూ ఉంటారు. ఇది నిత్యం ఒక ఒక బిజినెస్ లాగా అవుతుంది అనమాట ఇండియా మొత్తం మీద. అది పెద్ద స్కామ్.
ఇప్పుడు అలాగే సార్, ఇప్పుడు మీ- మీరు ఇది అంటుంటే నాకు ఒక డౌట్ వచ్చింది. ఇప్పుడు మనం ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే సిమ్కి డీటెయిల్స్ ఇస్తూ ఉంటాం ఫర్ సపోజ్.
అవును అవును
లేదా బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్కే లింక్ అవుతుంది, పాన్కే లింక్ అయి ఉంది.
హ్మ్.
సో మన పాన్ కార్డ్ దొరికితే ఖచ్చితంగా మన డీటెయిల్స్ ఖచ్చితంగా వెళ్తాయి కదా బ్యాంక్ డీటెయిల్స్ వాళ్ళకి.
అవును. అవును.
అట్లా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుందా? ఖచ్చితంగా వ్యక్తే ఉండాలి.
అట్లా ఉండదు. వ్యక్తే ఉండాలి. వ్యక్తి ఉండాలి. మనకు ఓటీపీ వస్తుంది. మన ఫోన్ కూడా వాడు తీసుకుంటాడు.
రైట్ రైట్
తీసుకొని డైరెక్ట్‌గా కనెక్ట్ చేసుకుంటాడు అక్కడ. ఓటీపీలు వస్తూ ఉంటాయన్నమాట. మన అకౌంట్‌లో డబ్బులు పడుతూ ఉంటాయి. ఎమ్మటెమ్మటే ఓటీపీలు వస్తుంటాయి. తర్వాత మన డబ్బు ఇప్పుడు ఒక కోటి రూపాయలు వేయాలనుకోండి మన అకౌంట్‌లో, ప్రతి రెండు లక్షలకు ఒకసారి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటాడు వేరే అకౌంట్‌కి వాడు. మన అకౌంట్‌లో రెండు లక్షలు పడంగానే ట్రాన్స్‌ఫర్. మన రెండు లక్షలు ఆ పడటం కూడా రెండు లక్షలు వచ్చి పడవు. పదివేలు, ఐదు వేలు, ఆరు వేలు, వంద, రెండు వందలు ఇట్లా పడుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, ప్లేయర్లు ఐదు వేలు, రెండు వేలు వేసుకొని ఆడుతుంటారు కదా!
అవునవును, ఇక్కడ మనం ఆడే డబ్బు అది.
ఆ! ఇక్కడ మనం ఎవడెవడో వేసే డబ్బులన్నీ మిడిల్ క్లాస్ పీపుల్ పర్సన్ అకౌంట్‌లోకి వంద, రెండు వందలు ఎమ్మటెమ్మటే పడిపోతూ ఉంటాయి. దీన్ని బల్క్ మోడ్ ట్రాన్సాక్షన్ అంటారు. ప్రతి బ్యాంక్ అకౌంట్ నుంచి ఇప్పుడు ప్రెజెంట్ అది ఒక స్కామ్ అనమాట. అందరూ వెళ్ళి బల్క్ మోడ్లో యాక్టివేట్ చేసుకొని ఈ యొక్క అకౌంట్‌ని వీళ్ళకి ఇస్తున్నారు మధ్యవర్తులకి.
ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి అయితే మెయిన్ వాళ్ళనైతే ఇక్కడ పట్టుకోలేరు. ఇక ఇప్పుడు అటు పట్టుకున్నా కూడా కామన్ మ్యాన్ పట్టుకోవాలి, ఇక్కడ పట్టుకున్నా కూడా కామన్ మ్యాన్ అవుతాడు,
పట్టుకోలేరు ఇక. పట్టుకోవాలి. పట్టుకోవాలి. ఇప్పుడు క్యాసినోలో ఉన్న మెయిన్ వ్యక్తులకి, ప్రమోటర్స్‌కి మధ్యలో దాదాపుగా ఒక పది లేయర్లు ఉంటాయి.
దొరకరు కదా. అవును, ఇప్పుడు ఆ పది లేయర్లో మెయిన్ కామన్ మ్యాన్సే ఉంటారు కదా,
ఒక కామన్ మ్యాన్సే ఉంటారు. కామన్ పీపులే ఉంటారు. ఎక్కడో ఒక నాలుగో లేయర్ దాకా, మూడో లేయర్ దాకా, ఐదో లేయర్ దాకా వెళ్ళగలుగుతారు. ఆ తర్వాత అంతా కూడా ఇంటర్నేషనల్ మొత్తం. కంబోడియా, చిత్తగాంగు, ఇటేపు కాట్మండ్ కాఠ్మండు, చైనీసు ఇట్లా ఇవన్నీ లింకులు దాటి బిట్ కాయిన్స్ కింద కన్వర్ట్ అయ్యి అవి మీకు రష్యా కానీ, యుక్రెయిన్ కానీ, యుక్రెయిన్కి కానీ, ఏదైనా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి కానీ ఫండ్కి వెళ్ళి వెళ్తాయి.
ఇక వాళ్ళు మనం టచ్ చేయలేము. ఒకే అకౌంట్కి వెళ్తుంది.
ఇప్పుడు దాకా పోయిన డబ్బు ఇండియాలో మొత్తం కూడా నాకు తెలిసి యుక్రెయిన్లో ఏ మిజైల్ రూపంలోనో, ఏ ఏకే ఫార్టీ సెవెన్ రూపంలోనో, ఏ టెర్రరిస్ట్ చేతిలో ఒక గన్ను రూపంలోనో, బుల్లెట్ రూపంలోనో ఉంటుంది.
ఇప్పుడు దాకా ఇప్పుడు జరిగిన బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఈ డబ్బు అంతా కూడా ఇక్కడైతే ఉండదు ఇది.
సమ్ డబ్బు అంతా కూడా అంతే ఉండదు.